ఇంకో ఈ లోటాతోటి ఒక లోటా బియ్యం నానబెట్టాను. రొయ్యల బిర్యానీ చేసుకుందాం ఈరోజు. బియ్యం ముందుగా నానబెట్టి ఉంచాను. ఈవేళ రొయ్యల బిర్యానీ వండుతానండి. ఇదిగో చూడు, రొయ్యలు చూడండి. ముందు రొయ్యలు ముందు కడిగేసి పెట్టాను ఫ్రిడ్జ్లో. ఇదిగో నీళ్ళన్నీ ఎగరబెట్టుకున్నాం ముందు. ఇది నీరంతాని ఎగిరిపోయే వరకే కొంచెం ఎగరబెట్టాలి ఇవి, లేకపోతే నీసు వాసన వస్తాయి. ఈ నీరంతా ఎగిరిపోవాలి. ఇవి చూడండి, ఇగో దగ్గరికి అయిపోయినాయి, పక్కన పెడదాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం బిర్యానీకి. ఇగో నేను దీంతో రెండు గరిటెలు వేస్తున్నాను. ఇగో ఇంకో ఇవి కూడా మసాలాకులేనండి, ఆల్ స్పైల్స్ అంటారు కదా, అవి మా తోటలో అవి. అవి చాలా స్మెల్ వస్తుంది బిర్యానీ, చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను.
అది.
ఇది ఉల్లిపాయలు వేసేస్తున్నాను, పచ్చిమిరకాయలు.
హ్మ్.
ఇంకా పచ్చిమిరకాయలు కూడా వేసేస్తున్నాను. సాల్ట్ వేస్తున్నాను దీనికి తగినంతని. అంటే బేగా మగ్గిపోతే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ, అందుకు ముందే వేస్తున్నాను అన్నమాట. ఇంకో చిన్న టమాటీ, ఒక టమాటీ వేస్తున్నాను. ఇగో అంటే ఇది కుక్కర్ లోతుగా పెడుతున్నాను. ఇగో ఇవన్నీ బాగా ఏగాల, అప్పుడు రొయ్యలు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందాం, కారం వేసుకుందాం, కారం వేసుకుందాం కొంచెం. ఇంకో బిర్యానీ మసాలా ప్యాకెట్ వేస్తున్నాను ఒకటి.
చూడండి, నేను పక్కన ఉడకబెట్టి పెట్టాను కదా, పక్కన ఇందాక ఫస్ట్లో ఉడకబెట్టాను కదా. ఇప్పుడు ఈ రొయ్యలు వేసుకుందాం ఇందులో. ఇగో చూసారా, ఇగో చూడండి, ఇంకా చూడండి, ఇవాళ ఇందులో వాటర్ వేసుకోవడమే. ఇదిగో చూడండి, లోటాతోటి నేను ఒక లోటా బియ్యం వేసాను, రెండు లోటాలు నీళ్ళు వేస్తున్నాను. ఇగో కొలిచేసి ఇక మరబెట్టాను, పక్కన మరబెట్టి పెట్టాను. ఇప్పుడు ఇందులో వేసేస్తాను బియ్యం వేసేసి. ఇప్పుడు ఈ బియ్యం ఎందులో వేసేస్తానండి, గంట అవసరం నానబెట్టి, మనం నానబెట్టి వేసుకుంటే బియ్యం బిర్యానీ బాగా వస్తుంది. ఇదిగో చూసారా, చూడండి, ఉండి వాటర్ కూడా వేసుకున్నాం. నేను కొలిసే పెట్టానండి నీళ్ళు, రెండు లోటాలు నీళ్ళు. కుక్కర్లో చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి బేగాని. ఇప్పుడు మూత పెట్టేసుకోవడమే. ఇప్పుడే చూడండి, చూసుకోండి మీరు సాల్ట్ అది సరిపోయిందో, కారం సరిపోయిందో. నాకైతే అన్నీ సరిపోతాయి అనుకుంటున్నాను, చాలా పోతే వేసుకుందాం. సరిపోయింది, పడితే కొద్దిగా సాల్ట్ పడుతుంది, ఇంకో కొద్దిగా వేస్తున్నాను, ఎక్కువ వేయలేదు. కుక్కర్ మూత కుక్కర్ మూత పెట్టేసి మనం సిమ్లో పెట్టేసుకొని రెండే రెండు విజిల్ కొట్టించుకోవడమే. కొంచెం సిమ్లో పెట్టుకోండి, చాలా ఈజీగా అయిపోద్దండి, సింపుల్గా అయిపోద్ది. ఈ మసాలా లేగడమే తడమ అంత రెడీ. కొద్దిసేపులో దమ్ బిర్యానీలాగా అయిపోద్ది. మీకు మళ్ళీ ఇది అవగానే మిక్సీ పడతాను శుద్ధులు కానీ. అంతే, ఇలాచి లవంగాలు అన్నీ గరం మసాలా అన్నీ తాలింపులు వేపేసి మనం ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కరివేపాకు అన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి వేపేసి రొయ్యలు అందులో వేసి మసాలా వేసేసి శుభ్రంగా వేపేసిన తర్వాత ఈ రొయ్యలు అందులో వేసి వాటర్ వేసేసి బియ్యం వేసేసి అన్నీ వేసి మూత పెట్టడమే అయిపోద్ది, సింపుల్గా అయిపోద్ది. ముందు ధనియాల పొడి వేయడం మర్చిపోయానండి, కొత్తిమీర కూడా వేయలేదు. కొత్తిమీర కొంచెం వేసేస్తాను పైన, మళ్ళీ వేసుకోవడం నాకు అవ్వదు కదా, మళ్ళీ మూత పెట్టేస్తాను. అన్నీ వేసాను కానీ ఇప్పుడు మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి ఇది పెట్టాను. నేను కూడా కంపల్సరీ. బిర్యానీ అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసేసి అది ఎలాగొచ్చిందో మీకు చూపెడతాను చూడండి. చాలా సింపుల్గా అయిపోద్దండి రొయ్యల బిర్యానీ. భలే వాసన వస్తుంది. ఇదిగో చూడండి, చూసారా? ఇదిగో ఎంత పొడి పొడిగా వచ్చింది చూడండి. ఇగో అయిపోయింది చూడండి. ఇగో పొడి పొడిగా వచ్చింది, చాలా సూపర్గా వచ్చిందండి బిర్యానీ. అయిపోయిందండి బిర్యానీ. చూడండి, రొయ్యల బిర్యానీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కుక్కర్లోని. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా రొయ్యలు దొరికినాయి అనుకో రొయ్యల బిర్యానీ చేసుకోండి కుక్కర్లోని. ఈ రొయ్యల బిర్యానీ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నానిమా రెసిపీకి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఈ వీడియోకి మేము ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.